శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం guarantee. Guruji phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ సాయి తండ్రి ప్రేమతో అందిస్తున్నాడు. నువ్వు కోరుకున్నది నువ్వు వెతుక్కుంటూ రాబోతుందమ్మా. నమ్మకంతో అందుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ శుభవార్త నీకు తెలియడం కోసమే ఈరోజు నీ చెంతకు వచ్చానమ్మా. నీ మనసు చాలా సున్నితమైనది. ఎవరి మనసును బాధ పెట్టే వ్యక్తిత్వం కాదు. ఇది నీ కంట ఎప్పటి వరకు పడలేదు బిడ్డా. నా మాట మీద నా మార్గంలో నిలబడి నా బిడ్డవని అనిపించుకున్నావు. చిన్న పెద్ద అనేది తేడా లేకుండా అందర్నీ గౌరవిస్తావు బిడ్డా. ఇతరులు కష్టాల్లో ఉంటే ఓదారుస్తావు. నాకెందుకులే అనుకోకుండా వారిని దగ్గరకు చేర్చుకున్నావు. అందుకుగాను నా ఆశీస్సులు నిండుగా పొందావు బిడ్డా. ఇదే నీ నుంచి నేను కోరుకునేది. నాకు గురువారం అంటే చాలా ఇష్టం కదా. నువ్వు నా బిడ్డవు కదా. నీకు కూడా గురువారం అంటే చాలా ఇష్టం కదా బిడ్డా. ఈ శుభదినాన నీకొక అద్భుతమైన శుభవార్త చేరుస్తాను. ఈ శుభవార్తను అందుకుంటావని, ఈ శుభవార్త అందుకునే లోపే నీ ముఖం ఆనందంగా ప్రకాశిస్తుంది బిడ్డా. నేనిచ్చే బహుమతిని నిన్ను చూడాలనే ఆశ బిడ్డా. ఏమీ కారణం లేకపోయినా సరే నీ నుంచి కోరుకునేది నా విశ్వాసం, నమ్మకం మాత్రమే. ఆ నమ్మకం నీ దరికి అన్నీ చేరుస్తాయి. నీ బాబా కోరింది నీకు అన్నీ నెరవేరుస్తాడు తల్లి. నీ బాబాని నమ్ముకున్నావు కదా, తప్పకుండా నీ దరికి అన్నీ కూడా నువ్వు కోరుకున్నవన్నీ కూడా దరికి చేరుస్తాను. గతం గత అమ్మా, జరిగిపోయిన దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. జరిగిపోయింది తిరిగి రాదు. జరగబోయే దాన్ని ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నీ జీవితంలో ఇక మీద జరిగేటటువంటివన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి బిడ్డా.
నీ ఒడిదుడుకులన్నీ కూడా దాటావు. ఆ భగవంతుడు తనకు బాగా ఇష్టమైన వారికి ఎప్పుడూ కూడా కష్టాలు బాధలు పెడుతూ ఉంటాడు. వీటన్నిటినీ కూడా తట్టుకుంటారా లేదా, ఆ సమయంలో నువ్వు ఎలా ఎదురించి నిలబడగలవో వాటిని ఎదుర్కొనే స్థైర్యాన్ని నీకు నేర్పిస్తాడు బిడ్డ. ఆ తర్వాత ఆ భగవంతుడే వాటన్నిటినీ కూడా తొలగించి నీ జీవితానికి ఒక మంచి పూల పాన్పు వేస్తాడు బిడ్డ. అంతా దైవలీల. నీ సమస్యకు తగిన మార్గాన్ని ఆ భగవంతుడు తప్పకుండా చూపిస్తాడు. నీకు దక్కవలసింది తప్పకుండా తగిన సమయానికి నీకు చేరుస్తాడు బిడ్డ. నువ్వు నా బిడ్డవు కాబట్టి నువ్వు నన్ను పూజించే భాగ్యం నీకు దొరికిందమ్మా. నేను నిన్ను ఎంచుకున్న నా ముద్దుల బిడ్డవు నువ్వు. నీకు నాకు ఏడేడు జన్మల అనుబంధం ఉంది తల్లి. అలాంటి నిన్ను నిన్ను బాధ పెడతానా చెప్పు. నువ్వు నన్ను ఎక్కడెక్కడ కూడా వెతకనవసరం లేదు. నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో తోడుగా ఉంటాను. నీకు తండ్రిగా ఎల్లప్పుడూ అండగా నిలబడతాను. నువ్వు పిలిచిన వెంటనే ఎన్ని పనులున్నా సప్త సముద్రాలు దాటైనా సరే నీ చెంతకు చేరుతాను తల్లి. నీకు అవసరమైనవన్నీ నీ చెంతకు చేరుస్తాను. ఒక చిన్నపాటి అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, దానివల్ల నువ్వు ఎంతో భయపడుతున్నావు బిడ్డా. నీకు ఏమీ కాదు, అది చిన్నపాటి అవంతరమే. ఈ గురువారం నువ్వు నా దర్శనానికి వస్తావు కదా, నా ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించు. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఏ ఆలోచన కూడా నీ మనసులోకి రానివ్వకు. నువ్వు నా మాట మీద నమ్మకముంచు. నేను మాట ఇచ్చానంటే దానికి కట్టుబడి ఉంటాను కదా. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా దూరమైపోయి ఇక రాబోయే కాలమంతా కూడా ఆనందాల నిలయం బిడ్డా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా. మీ మంచి చెడు చూసుకునే బాధ్యత ఈ పకీరు తీసుకున్నాడమ్మా. బాబా అనే మొదటి పిలుపు నా మనసును తాకింది. ఇక మీదట నీ కష్టం ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నానమ్మా. నువ్వు ఎదురు చూసే మార్పు నీ కళ్ళ ముందు ఉంచే బాధ్యత కూడా నాది. ఈ సమయంలో నీకొకటి చెప్పాలనుకుంటున్నాను. కాలం మారే కొద్దీ నువ్వు కూడా మారుతూ ఉండాలి బిడ్డా. ఒక్క విషయంలో నేను మాత్రం నేను పట్టిన కుందేలికి మూడే కాలనే ధోరణిలో ఉన్నావు. ఆ విషయం మాత్రం నీ ప్రవర్తన మార్చుకోవాలి. ఈ ఒక్క విషయంలో మాత్రమే నిన్ను నమ్ముకున్నవారు బాధపడాల్సి వస్తుంది బిడ్డా. నీ పని నువ్వు చేసుకుంటూ పో, దానివల్ల ఎలాంటి కష్టం కలగదు కదా. నేను నీకు చెప్తున్నాను కదా, ఈ ఒక్క విషయంలో నీ పట్టుదలను వదిలిపెట్టు. ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడూ కూడా కష్టాలకు భయపడకూడదు. కేవలం నీకు సమయం, పరీక్షా కాలం అంతేనమ్మా. ఇవి ఎంతటి వారికైనా ఉంటుంది. కష్టం వచ్చిందని ఎప్పుడు పడకు. నా జీవితం అంతే అని ఎప్పుడు కూడా నిరాశ పడకు. కష్టం వెనుక సుఖం ఉంటుందని గుర్తుపెట్టుకో. వాటిని దాటితేనే నీ జీవితం సుఖమయం అవుతుంది తల్లి. త్వరలోనే నువ్వు కోరుకున్న ప్రతి కోరిక తీరుతుంది. కాస్త సహనం, ఓర్పు ఉండాలి బిడ్డా. నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఎక్కువగానే ఉంటుంది. నీ ఆశ తీరబోతుంది. నీ మాటలన్నీ నమ్మకంతో అంతా కూడా మంచి జరుగుతుందమ్మా.
ఈ వస్తున్న గురువారం నీకోసం ఒకరు వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటాను. నీ కుటుంబం నువ్వు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.